అండి, welcome to my channel. నేను చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టాక, అందుకే ఈరోజు ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత వీడియో అనేది తీస్తున్నానండి. ఈరోజు ఏ మీతోటి ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నా ఛానల్ అనేది ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది అనేది మీకు తెలుసు కదా. నేను ఏ విధంగా నా ఛానల్ని మానిటైజేషన్ చేయించుకున్నాను అనేసి మీతోటి షేర్ చేసుకుందాం అనేసి వీడియో తీస్తున్నానండి. ముందుగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేనైతే ఒక రెండు టెక్ ఛానల్స్ ఫాలో అయ్యానండి. రెండు టెక్ ఛానల్స్ వాళ్ళ వీడియోస్ చూసుకుంటా ఎక్కువ మధురాక్స్ అన్న వీడియోస్ బాగా చూస్తాను, ఎప్పటికి ఫాలో అవుతాను అన్నను. అన్న చెప్పే వీడియోస్ అన్నీ చాలా మోటివేషన్గా ఉంటాయండి. అందుకే నాకు అన్న వీడియోస్ అంటే చాలా ఇష్టము. నేను అన్న వీడియోస్ చూసుకుంటూనే యూట్యూబ్ అనేది చాలు చేయాలని డిసైడ్ అయ్యి వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం మొదలు పెట్టానండి. మానిటైజేషన్ టైంలో నేను మధురాక్స్ అన్న వీడియో దాంట్లో నుంచి ఏ విధంగా అయితే అప్లోడ్ అది ఏమంటారు మానిటైజేషన్ చేయించుకోవాలనేది వీడియో ఉన్నది కదా, నేను వాటితోటే చేయించుకున్నానండి. నేను చాలా మందిని బయట కనుక్కున్నాను, అసలు మాకు తెలీదు ఇట్లుంటుందా అట్లుంటుందా అనేసి. చాలా మంది అసలు ఏం చేయ సిస్టమ్ వర్క్ ఉన్న వాళ్ళు అసలు సపో సపోర్ట్ చేయలేదు. చాలా మందిని కనుక్కున్నాను, ఎందుకంటే ఇది విలేజ్ కదా, ఇక్కడ విలేజ్లో ల్యాప్టాప్స్ సిస్టమ్స్ అనేటివి ఉండవు మా దగ్గర. మేము ఏది చేయించుకోవాలన్నా మీ సేవాకి వెళ్ళి నెట్ సెంటర్లకి వెళ్ళి చేయించుకోవాల్సి ఉంటుంది. అట్లా అయింది. ఇక మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కు ఉన్నది, అన్న అన్న అయితే అన్నకైతే నేను మధురాక్స్ అన్న ఛానల్ నుండి వీడియోస్ అనేటివి చూపించాను. మధు అన్న ఎట్లా చెప్పిండో మేము అదే విధంగా చేసామండి. ఏం ఎవరిని బతిలాడకుండా ఇక ఈ అన్న చేస్తా అనేసరికి ఈ అన్న వీడియోస్ చూపించుకుంటూ మానిటైజేషన్ అనేది చేసుకున్నామండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా అయిపోయిందండి. మీరు ఎవరైనా కొత్తగా మీ ఛానల్స్ మానిటైజేషన్ అయితే మట్టుకు మధురాక్స్ అన్న వీడియోస్ చూసి మానిటైజేషన్ అనేది చేయించుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత నేను గూగుల్ పిన్ అనేది ఎలా అప్లోడ్ చేయాలనేది మాధురి అక్క ఛానల్లో చూసానండి, మాధురి టెక్ వరల్డ్స్ దాంట్లో. ఆ అక్క కూడా చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిందండి. నేను పిన్ అనేది అప్లై చేసుకున్నాడు గిట్లా నేను ఆ అక్క ఛానల్లో చూసి చేసుకున్నానండి. నాకు ఒక ఎనిమిది రోజులలోనే నాకు గూగుల్ పిన్ అనేది వచ్చిందండి. అప్లై చేసుకున్న తర్వాత నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే సిస్టమ్ గురించి చాలా మందికి తెలుసు, కానీ ఎవ్వరు ఏమంటారు మాకు తెలియదు, యూట్యూబ్లో ఎట్లా చేస్తారో తెలియదు అనేసి అన్నారు. కానీ ఈ రెండు వీడియోస్ చూపించుకుంటూనే నేను నా ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది చేయించుకున్నానండి. ఎక్కడికి ఏమంటారు ఇట్లా డబ్బులు ఇచ్చి చేస్తామని అంటారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఈ వీడియోస్ చూసుకుంటేనే చేశాను. మళ్ళీ ఎందుకంటే కొంచెం డౌట్ అనిపించింది, డబ్బులు పోతాయి కానీ మళ్ళీ వీళ్ళు కరెక్ట్ చేయకపోతే ఎట్లా అని మళ్ళీ అట్లా అనిపించింది. మళ్ళీ మనది స్టార్టింగ్ ఛానల్ కదా, మనం డబ్బులు ఇచ్చి మానిటైజేషన్ చేయించుకునేంత స్టేజ్కి మన ఛానల్ వెళ్ళలేదు. ఎందుకు అనవసరంగా వీడికే ఎయిట్ మంత్స్ నుంచి ఖర్చు పెడుతూనే ఉన్నాను, మళ్ళీ ఇంకెందుకు దానికి కూడా ఎక్స్ట్రా డబ్బులు అనేసి నేను ఇక బయట ఎక్కడ ప్రయత్నించకుండా ఈ వీడియోస్ చూసుకుంటూ సాధ్యమైనంత వరకు ట్రై చేద్దాం, లేదంటే చూద్దాము కాకపోతే ఒకవేళ అనేసి నేను ఈ వీడియోస్ చూసుకుంటూ నా ఛానల్ మానిటైజేషన్ అనేది చేయించుకున్నానండి. ఇక నా ఛానల్ అనేది సక్సెస్ఫుల్గా మానిటైజేషన్ అనేది అయిపోయింది. మళ్ళీ నాది ఎయిట్ మంత్స్ పట్టిందని చెప్పాను కదా మానిటైజేషన్కి. నాది ఏ ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదండి. నేను పెట్టిన ప్రతి video twenty K, thirty K, ten K, five K అలానే వెళ్తూ వచ్చింది. కొందరు ఛానల్స్ ఏంటంటే ఒక రెండు మూడు వీడియోలు పెట్టగానే వాళ్ళది hundred K, two hundred K అట్లా పోయి అప్పటికప్పుడు మానిటైజేషన్ అయిపోతుంది కదా. నాది అలా ఏం కాలేదు, ఒక్కొక్క వీడియోనే అలా నెమ్మదిగా జరుగుకుంటూ పోయిందండి. ఇక నాది మొత్తం ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయ్యేసరికి ఒక సెవెన్ మంత్స్ పట్టింది. మానిటైజేషన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి వన్ మంత్ పట్టిందండి. అందుకే టోటల్గా నాకు ఎయిట్ మంత్స్ అనేది పట్టింది. మళ్ళీ నేను ఈ ఎయిట్ మంత్స్లో కూడా ఏమంటారు ఒక టూ మంత్స్ నేను వీడియోస్ అనేది పెట్టలేదండి. పెట్టక కూడా నాకు కొంచెం లేట్ అయిపోయింది. తర్వాత వినాయక చవితి నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టాను. ఇక నా ఛానల్ అనేది తొందరగా గ్రోత్ వచ్చింది రెగ్యులర్గా పెడుతూ ఉంటే. మళ్ళీ మీకు నేను చెప్పాలనుకుంటున్న టిప్స్ ఏంటంటే కొత్త వారి కోసం, మనకు సబ్స్క్రైబర్స్ కావాలంటే కంపల్సరీ షార్ట్సే చేయాలండి. షార్ట్స్ ద్వారానే సబ్స్క్రైబర్ అనేది ఎక్కువ మంది వస్తూ ఉంటారు. మనకు వాచ్ అవర్ కావాలంటే మటుకు లాంగ్ వీడియోసే చేయాలి కంపల్సరీ.
ఏమంటారు, మన మానిటైజేషన్ దేనివల్ల అంటే వాచ్ అవర్ తోటే తొందరగా రీచ్ అవుతామండి. షార్ట్స్ తోటి తొందరగా కాలేము. ఎందుకంటే త్రీ మంత్స్లోనే టెన్ మిలియన్స్ వ్యూస్ రావాలంటే అది చాలా కష్టం కదా, కొందరితోటే అవుతుంది. ఎక్కువ డ్యాన్స్ వీడియోస్ కానీ సింగింగ్ వీడియోస్ కానీ వాళ్ళు చేసే వాళ్ళకు తొందరగా రీచ్ అవుతారు. మామూలుగా వ్లాగ్స్ చేయాలనుకునే వాళ్ళకు మట్టుకు మనకు షార్ట్స్ అనేది తొందరగా రీచ్ కాలేమండి. అందుకే లాంగ్ వీడియోస్ తోటే మనం ఛానల్ అనేది మానిటైజేషన్ చేసుకోనికి ప్రయత్నించాలి. నాదైతే మానిటైజేషన్ అనేది లాంగ్ వీడియోస్ తోటే అయిపోయిందండి. Four thousand watch hours complete అయిపోయింది, లాంగ్ వీడియోస్ తోటే అయిపోయిందండి. ఇంకా మీకు నా మానిటైజేషన్ విషయంలో మీకు ఇంకేమైనా క్లారిటీస్ కావాలన్నా, నేను ఏమైనా మీకు టిప్స్ ఇవ్వాలన్నా కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా? బాయ్ మరి. ప్లీజ్ అండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.